ఈరోజు అరివాణంలో గ్రామ పెద్దలు రావడం రైతులు సోదరులు గ్రామ పెద్దలు రావడం జరిగింది చాలా రోజులుగా హరివాణా మండలం ఎప్పుడైతే కాదనుకొని వన్ టూ చేశారో ఆ రోజు నుంచి కూడా గ్రామాల్లో పోరాటాలు చేస్తారే ఉన్న పరిస్థితి కూడా మనం చూసినాం ఏదున్నా కూడా వాళ్ళ ఆలోచన అంతా కూడా మాకు మండలం చేయాలని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకి నామం పెట్టింది ఎందుకంటే ప్రభుత్వం ఏం ప్రకటించండి ఏదున్నా కూడా మా మండలం ప్రకటించిన తర్వాత మళ్ళీ వాళ్ళ పార్టీ నాయకులంతా కూర్చో నిరా అమర నిరాళం తెచ్చు కూర్చుంటే దానికి మద్దతు తెలిసినారు కానీ అవును ఈ ప్రజలు ఏ విధంగా ఇచ్చిన మాట ప్రకారంగా మనం ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం లేదని చెప్పేసి కూడా ఈ చంద్రబాబు నాయుడు చేయడం చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఇవన్నీ కూడా సడన్గా నువ్వు ప్రకటించినావు నీవు రావాలా జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వాల ఆ ఆదేశానుసారంగా ఇక్కడ సర్వే జరగాల ఏ గ్రామాలు అయితే ఈ మండలంలో కలిసే బాగుంటుంది ఏవైతే సరిపోతాయని చెప్పేసి ఇక్కడ ప్రజల అభిప్రాయం తీసుకోకుండా అన్ని రకాలుగా మీరు చేసిన అన్యాయానికి ప్రజ అరివాడ ప్రజలంతా కూడా బాధపడే పరిస్థితి వస్తుంది ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యే ఎన్నో ప్రగల్భాలు పలికి ఆ ఊరికి పోయి నాలుగు మండలాలు చేసినా అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్న మా ఎమ్మెల్యే దగ్గరికి మనం పోయినారు వీళ్ళంతా కూడా వాళ్ళు ఏం చెప్పినాడు ఆయన మాట దాటేస్తున్నాడు కానీ దా విషయంలోన ఏ విధంగా కూడా ఇప్పుడు రెండు మండలాలు అయిపోయినాయి ఇంకా రెండు మండలాలు చేస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది అవును ప్రజల అభిప్రాయం కనుక్కోవాలా వాళ్ళు అవునంటారా కాదంటారా అని తెలియకోకుండా ప్రకటించడానికి మన చేతుల్లో లేదది ఏదన్నా కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నాక వాళ్ళు అనుకూలంగా మనం చేసేటట్టుంటేనే ఏదైనా మాటి వాళ్ళ కానీ ఏదో లే ఇది కొత్త పిక్ష కానీ పొద్దురుగుదట అట్లా ఈరోజు ఉండే పరిస్థితిలో ఈయన విధంగా చేస్తా ఉన్నాడు ఎందుకంటే ఏమీ తెలియదు రాజకీయం అనేది మా లాగా మా వాళ్ళ నుంచి వాళ్ళు నేర్చుకోలే ఎందుకంటే మేము ముప్పై ఏళ్ళు సర్వీస్ చేస్తే ఎమ్మెల్యే అయినాం ఆ విధంగా వచ్చినాం కాబట్టి మాకు ఏం పరిస్థితులు ఎవరు ఎట్లా ప్రజలు ఎట్లా అని చెప్పేసి మాకు ఆలోచన చేస్తాం ఆ విధంగా ఆలోచన చేయలేదు కదా ఈరోజు అనవ పోయినాడు ప్రకటించినాడు జిల్లా చేస్తా అని చెప్పేసి నిరాపర నిరాదర్షిం చేస్తా అన్నాడు నాలుగు మండలాలు చేస్తా అన్నాడు ఎన్నో గొప్ప చెప్పిన పరిస్థితి ఉంది అందరూ కూడా విన్నారు అది నేను చెప్పే విషయం కాదు ఏదో ఆయన మీద వ్యతిరేకంగా మాట్లాడాలి కాదు అయినా ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోలేదని నిలదీస్తా ఉన్నా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నేను ఒకటే చెప్తాను మన ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు అదలే మన ప్రభుత్వం ఉన్నప్పుడు మా మండలం చేయను అని చెప్పేసి అయితే పరిస్థితులు ఏ విధంగా ఉంటుందో ఆ రోజుల్లో వాళ్ళు తెలుస్తూ ఉంటాయి రోజు మన ప్రభుత్వం పోయినాక వీరికి మండల దాస వచ్చింది అంటే అందరంటే అక్కడ ఉన్నటువంటి పెద్దలకి వీళ్ళందరూ కూడా మండల దాస వచ్చింది ఏమన్న అంటారంటే మండలంలో తీర్మానం చేసి అంటారు పదహారు గ్రామాలు చేసుకుంటామన్నప్పుడు పదహారు గ్రామాలు చేసుకోమని చెప్పేసి ఈ ఊరలే చెప్పినారు ఆ పదహారు గ్రామాలు చేసేవాళ్ళు అంతా పోయినారు ఎంపీటీషన్ అంతా పోతే ఆ చేశారు వాళ్ళ తీర్మానాన్ని చదవలే వాళ్ళు వినిపించలే వాళ్ళంతా పోయి ఎంపీటీసీలో మా పదహారు గ్రామాలకు సంబంధించిన వాళ్ళే కాబట్టి పదహారు గ్రామాలకు సంబంధించిన వాళ్ళే మాకు వద్దనుకుంటున్నారు కాబట్టి సంతకాలు పెట్టారు అది ఆలోచన చేయడంలో ఎంతసేపు సాయి ప్రసాద్ రెడ్డి తెలిసి ఏవో ఈ విధంగా చేశారు ఎట్లా జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారు పదహారు గ్రామాలు వాళ్ళు వద్దనుకున్నారు కాబట్టి వాళ్ళు తీర్మానం చేసుకునే ఎవరు కూడా అడ్డంకం లేవు వాళ్ళు ఏం చేసినారు ట్విస్ట్ అంటారు లోపల రెండు వన్ అండ్ టూ అని ఎవరు పెట్టినారు అంటే మేధావులు దాంట్లో తెలుగుదేశంలో పార్టీలో మేధావులు ఉన్నారు కాబట్టి లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి నాయకులు మేధావులు కాబట్టి వాళ్ళు తీర్మానం చేసుకోగలిగినారు ఏదన్నా ఈరోజు పంపాపతి మన పార్టీలో ఉండి బీజేపీ లేకపోయినాడు మన బీజేపీ ఎమ్మెల్యే ఇచ్చినాడు కదా ఈ మండలాలు చేస్తా అని చెప్పేసి మన బీజేపీ నాయకుడే కదా ఈయన బీజేపీ పార్టీలో ఉన్నాడు కదా వాళ్ళ బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు పాతశాత్తి బాట కూడా దెక్కించాలి కదా వాళ్ళు ఏం చేసాడు ఈయన ఏమన్నా చేశాడా పోయినాడు తీర్మానం చేశాడు వెళ్ళిపోయినారు అంతే అంటే ప్రజలు అమాయకులు ఎంపీటీసీ కూడా అమాయకులు చేశారు అది వీళ్ళకంతా కూడా అర్థం కావడంలే లేదు ఉన్నా కూడా ఎంపీపీ ఏమన్నాడు అంటే మనకు పదహారు గ్రామాలు మాత్రమే చేసుకుందాం తీర్మానం అన్నారు ఆ పదహారు గ్రామాల పోతే ఏం చేసినా అంటే వాళ్ళకి చదివి వినిపించింది ఏం లేదు ఆల్రెడీగా ప్రిపేర్ అయిపోయినారు వాళ్ళు ముందే ఆ ప్రిపేర్లోన వీళ్ళందరితో సంతకాలు పెట్టించుకున్నారు మా అనిపించినారు పోయినారు అది తెలుసుకోవాలని చెప్పేసి అరమాన ఎంతేమున్న సాయి ప్రసాదు ఇప్పుడు నేను ఒక ప్రజా నాయకుడిగా ఎవరు పిలిస్తే పోతాను అది నా బాధ్యత అది నేనేం మీ మండలాన్ని వద్దనిలే మీ మండలంలో వద్దనుకున్న వాళ్ళకు మీ మండలంలో ఉండాలనుకున్న వాళ్ళు ఉండొచ్చు వద్దనుకున్న వాళ్ళు సపరేట్గా ఆలో ఉంటామంటారు కాబట్టి దాని మీద మీరు ఆలోచన చేయమని చెప్పినాం కానీ నేనేమి పెద్ద అరివనాన్ని మండలం చేయొద్దండి అదే అవసరం లేదని చెప్పేసి నేను చెప్పలేదే ఏదున్నా కూడా మీరు అపాత్రం ఉన్నారు ఏదున్నా వాళ్ళ మాట ఎవరి మాటలు నమ్మద్దండి నేను చెప్పేది నిజము నాకు అబద్ధాలు చెప్పేకి రావు నేను అపని చేయను లేదున్నా నిజాలే చెప్తాను నిజమే మాట్లాడతాను ఏదన్నా ఇద్దరికే మాట్లాడతాను ఏదన్నా ఉన్నా కూడా అంతవరకు ఏం చెప్పేసి ఈరోజు చెప్తాను మీరే పెద్ద ఊరికి పోల్ వేసి ఎవరు రాజకీయ నాయకులు రాలేదు ఎందుకంటే రెచ్చగొట్టే కార్యక్రమాల్ని ఎవరు చేశారు చేశారు ఎందుకంటే మన మా ఊళ్ళు చనిపోతే కూడా పెద్ద రవాణా పోలేని పరిస్థితిలో ఉన్నాం మేమంతా కూడా ఎందుకంటే మా అభిమానులు ఉన్నారు మీ పోల్స్ వస్తాయి పోలే పెళ్ళిళ్ళు ఉన్నాయి పోయే పరిస్థితి లేదు ఎందుకంటే ఇవ్వడానికి మాట్లాడితే అక్కడ అవమానపరి వచ్చే పరిస్థితి లేదు కదా ఏదున్నా కూడా మీరు అర్ణం చేయాల అవును ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సాయి ఏం సంబంధం ఇది ప్రభుత్వం లేదు తీర్మానం కూడా ఏ విధంగా చేసినా ఈ ఈరోజు వివరంగా చెప్పినాను నీకు ఆ పదహారు గ్రామాలని చెప్పేసి తీర్మానం చేస్తామని చెప్పేసి ఆ వన్ అండ్ టూ చేసేదానికి ప్రయత్నం చేసి వాళ్ళు చేసినారు కానీ నేనేం చేయలేదే అందరూ ఒప్పైనా పదహారు గ్రామాలు చేసుకుంటామంటే అరిమాన కూడా ఒప్పినారు మాకు పదహారు గ్రామాలు చేసుకుంటారని అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తారు ఈరోజు ఎందుకు దీంట్లో ఎవరు ఎవరు దీన్ని ఫిస్ట్ చేశారు మళ్ళీ ఇది అంటే ఎవరు ఎవరు దీంట్లోన వ్యతిరేక పార్టీ వాళ్ళే మనం చేశారు ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి ఎంపీటీషన్ పెట్టుకొని ఎట్లా తీర్మానం చేస్తా చెప్పేసి ఎంపీటీషన్ అంతా పోయిందే పదహారు గ్రామాల వరకు మేము ఆదో ఉందని పోయినారు వాడేం చేశారు అంత తీర్మానం రాసిపోయినారు వన్ అంటూ చేశారు తీర్మానం చేశారు పంపించారు ఇది ఎవరు తప్పు ఇది సాయి ప్రసాద్ రెడ్డి తప్ప బీజేపీగా మండల ప్రెసిడెంట్గా ఆ పార్టీలో చేరి మన పార్టీలో ఉండి ఆ పార్టీ లేకపోయినా మీద ఆ పెద్ద మనిషి బీజేపీ సపోర్ట్ నిలమల్ మన మా ఆయన మీద గౌరవం ఉంటాయి ఎమ్మెల్యే మీద గౌరవం ఉంటాయి ఏమీ లేకుండా ఇబ్బంది చేసి అవును పక్క ఊర్లో దగ్గర అవుతుంది మాకెంత మండలం అయితే బాగుంటుంది అనేది ఆలోచన లేకుండా ఈయన ఆలోచన చేసి మా పొద్దు మేము మాధవుల్లో ఉంటామన్న వాళ్ళు మీరు ఆ విధంగా పదహారు గ్రామాల్లో చేస్తుండ్రీ మండలంలో పెట్టి తీర్మానం చేసేవాళ్ళు మన పదహారు గ్రామాలు వద్దనుకోవాల్సి ఉంటారు అంతవరకే కానీ మనం వన్ అండ్ టూ చేయమని చెప్పి ఎవరు చెప్పినారు నేను చెప్పినా ఏమన్నా నా చేతిలో ఉంది ఏమన్నా ఏ ప్రభుత్వం నా చేతిలో ఉండి నేను చేస్తే తప్పునది ఇది కూడా ప్రజలంతా అరివాణ ప్రజలంతా కూడా ఆలోచన చేయలేదు ఏ విషయం కూడా మీరు ఏం ఆలోచన చేయకూడదు ఎవరు చెప్పిన మాట నిరంతరం ఇంకా మీరు అమాయకులు కాదు ఇంకా అమాయకత్వం ఉందంటే ఎవరేం చేయలేదు ఇది మీరంతా కూడా ఆలోచన చేసుకుని అది వచ్చిన పెద్దలతో కాటు చెప్తా అన్నాను మనకేం సంబంధం ఉందా పదహారు గ్రామాలు చేసుకుంటానంటే అందరూ మీరు కూడా ఉపదమే మేమే వద్దనలే కదా దాన్ని వాళ్ళు మిస్ చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు కలిసి చేస్తే మనమేం చేస్తాం అవన్నీ అందుకే ఏదున్నా కూడా ప్రతి మనిషి ఆలోచించుకునే జ్ఞానం మన వాళ్ళకి ఉంది ఇప్పుడు అది ఆలోచన చేసుకోవాలా మా మీద నింద వేసేది కానీ నింద వేసేదానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎవరు కూడా మాకు తెలుసు ఈ విధంగా చేయాల మన తప్పుని మన మీదే వేయాలని చెప్పేసి వాళ్ళతో చేసిన పరిస్థితి అంతా కూడా అందుకే ఇట్లాంటివన్నీ పూజలు పొందొద్దంటే చేసే ఛార్జ్ అయితే చేయండి లేకపోతే మా గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా నేను కూడా ఏదైదైతే ఆ అరివాడకు సంబంధించిన గ్రామాలు ఎవరెవరైతే ఈ పదహారు గ్రామాలు కాకుండా ఎవరికి ఏమైతే అనుకూలం ఉంటాయో ఆ గ్రామాలని ఖచ్చితంగా చేస్తాను ఏదైనా జిల్లా కోసం కూడా పోరాటం చేస్తాం మీ మాదిగా అబద్ధాలు చెప్పి మీ మేదో కానీ మాట తప్పేవాళ్ళు కాదని చెప్పి కూడా ఈరోజు గట్టిగా చెప్తా ఉన్నాను ఏదన్నా కూడా ఇలాంటివన్నీ ప్రతివారం ఆలోచించుకొని పనిచేయాలని చెప్పేసి చెప్పేసుకొని కోరుతూ ఉన్నాను అందరూ కూడా దయచేసి ఏమైనా అపార్థాలు పెట్టుకోవద్దండి నాకు సంబంధించిన విషయం కాదు ఇది ఏదున్నా కూడా మండలంలోనో ఒకటి ఒకటి చెప్పి మా ఎంపిటేషన్ మోసం చేశారు అంత అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది దీని విషయంలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలాంటి సమస్య లేకుండా ఏం బాధపడద్దండి ఎవరు భగవంత వాళ్ళ శ్రీరా ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వస్తే నేను ఎమ్మెల్యేగా అయితే ఖచ్చితంగా పెద్ద పెద్దగాడు పెద్ద వాళ్ళ మండలం చేసి తీరుతా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతాను